నమస్తే, welcome to Ankusam News. Anantapuram జిల్లా రాయదుర్గం నియోజకవర్గంలో తాను ఎమ్మెల్యేగా, మంత్రిగా గతంలో రాయదుర్గంని అన్ని రంగాల్లో అభివృద్ధి చేశానని, చేసిన అభివృద్ధి చూసి వచ్చే ఎన్నికల్లో ప్రజలందరూ ఆలోచించి ఓటు వేయాలని, రేపు జరగబోయే ఎన్నికల్లో తనకు ఓటు వేసి అసెంబ్లీకి పంపించాలని మాజీ మంత్రి కాల్వ శ్రీనివాస్ రాయదుర్గం ప్రజల్ని కోరారు. ఎన్నికల ప్రచారం ముగిసిన అనంతరం మాజీ మంత్రి కాల్వ శ్రీనివాస్ ఆయన నివాసంలో రాయదుర్గంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రాయదుర్గం అభివృద్ధికి గతంలో రాయదుర్గం చరిత్రలో ఎవరూ చేయనంత అభివృద్ధి చేశారని, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తాను ఎమ్మెల్యేగా, మంత్రిగా ఏమి చేశారో ప్రజలందరూ ఒకసారి ఆలోచించాలని కాల్వ శ్రీనివాస్ విజ్ఞప్తి చేశారు. నాకన్నా ముందు గోవింద్ రెడ్డి ఎమ్మెల్యేగా పనిచేశారని, ఆయన హయాంలో ఏమి అభివృద్ధి చేశారో చూపించాలని కాల్వ శ్రీనివాస్ నిలదీశారు. కేవలం రాజకీయాలు వ్యాపారంగా చూస్తూ మెట్టు గోవింద్ రెడ్డి ఇలాంటి సవాలు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారని కాల్వ శ్రీనివాస్ ఆవేదన వ్యక్తం చేశారు. జనంకు మంచి చేయాలనే లక్ష్యంతోనే తాను రాజకీయాల్లోకి వచ్చానని, రాయదుర్గం అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేశానని, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ రాయదుర్గం అభివృద్ధి ధ్యేయంగా లక్ష్యంగా పనిచేయడం జరిగిందని, తాను మంత్రిగా ఉన్నప్పుడు రాయదుర్గంలో గవర్నమెంట్ పరిశ్రమ అభివృద్ధికి చేసిన కృషి ప్రజలందరికీ తెలుసు అని మాజీ మంత్రి కాల్వ శ్రీనివాస్ అన్నారు.
ఈ రాష్ట్ర స్థితిని గతిని మార్చే ఎన్నిక జరగబోతా ఉంది. ఐదు సంవత్సరాల జగన్ అరాచక పరిపాలనకు అంతిమ గీతం పాడడానికి సిద్ధమైన ప్రజలు చేసే యుద్ధం ఎల్లుండి మనం చూడబోతా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం గాలి వీస్తోంది. ప్రజల్లో స్పష్టమైన మార్పు కనిపిస్తూ ఉంది. అర్జెంటుగా జగన్మోహన్ రెడ్డిని కుర్చీలో నుంచి దించేయాలనే కసి పట్టుదల అన్ని వర్గాల ప్రజల్లోనూ ప్రస్ఫుటంగా కనిపించింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలాగైతే తెలుగుదేశం ప్రభంజనమై గర్జించిందో అలాంటి తొంభై నాలుగు ఎన్నికల ఫలితాలే పునరావృతం కాబోతా ఉన్నాయి. అంతకు మించి లెక్కలు ప్రజలకు కనిపించబోతా ఉన్నాయి. భారీ మెజార్టీలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థులకు దక్కబోతా ఉన్నాయి.
అభ్యర్థుల గుణగణాల విషయానికి వస్తే సమర్థతకు అసమర్థతకు మధ్య జరుగుతున్న పోరాటం రాయదుర్గంలో. రాయదుర్గం నియోజకవర్గ చరిత్రలో ఎవరు చేయలేనన్ని పనులు నేను చేశా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో. రెండు వేల పద్నాలుగులో నేను ఇక్కడ ఎమ్మెల్యేగా గెలవడానికి పది సంవత్సరాలు ముందు రెండు వేల నాలుగులోనే మెట్టు గోవిందరెడ్డి శాసనసభ్యుడయ్యాడు రాయదుర్గానికి. ప్లేటు గ్లాస్తో వచ్చి ఎమ్మెల్యేగా ఎన్నికైన మెట్టు గోవిందరెడ్డి ఏదో చేస్తాడు, ఎంతో ఉద్ధరిస్తాడని ఆశపడ్డారు జనం. ప్రభుత్వ పథకాలకు తోడు స్వతంత్రంగా అతనేదో ఇక్కడ పరిశ్రమలు పెట్టి యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తారని నమ్మారు అప్పట్లో ప్రజలు. కానీ ప్రజల నమ్మకాన్ని మెట్టు గోవిందరెడ్డి ఎమ్మెల్యేగా వమ్ము చేశాడు. ప్రజల ఆశలను నీరుగార్చాడు. తను సొంతంగా పెద్ద పరిశ్రమ పెడతానని చెప్పి కుటీర పరిశ్రమ కూడా పెట్టుకోకుండా మోసం చేశాడు ప్రజల్ని. ఏనాడు రెండు వేల నాలుగు తొమ్మిది మధ్యకాలంలో నా రాయదుర్గం వెనుకబడిన ప్రాంతం, ఎడారిగా మారిపోతున్న ప్రాంతం, నా ప్రాంత ప్రజల అవసరాలు ఇవి, నా ప్రాంతానికి ఇలాంటి కార్యక్రమాలు కావాలని ముఖ్యమంత్రిని కాదు కదా కనీసం కలెక్టర్ను కలిసిన సందర్భం కూడా లేదు. ఉంటే నిరూపించమని నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఏ రోజు రాయదుర్గం సమస్యలపైన అసెంబ్లీలో నోరెత్తిన పాపాన పోలేదు మెట్టు గోవిందరెడ్డి. ఇలాంటి వాడిని మళ్ళా ఎమ్మెల్యేగా ఎన్నుకుంటారా ప్రజలు? రెండు వేల నాలుగు తొమ్మిది మధ్యకాలంలో అతని పనితీరు నచ్చకనే రెండు వేల తొమ్మిదిలో ప్రజలు అతన్ని ఓడించారు. మెట్టు గోవిందరెడ్డిని ఇదే రాయదుర్గం ప్రజలు ఓడించారు. మెట్టు గోవిందరెడ్డి వ్యవహార శైలి అంతా కూడా ప్రజలు గమనించారు, గ్రహించారు. కాబట్టి అతన్ని ఈ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించి ఇంకొకసారి రాయదుర్గం వైపు కన్నెత్తి చూడకోకుండా చేయడానికి రాయదుర్గం ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఒక ప్రజాప్రతినిధిగా పూర్తిగా అనర్హుడైన మెట్టు గోవిందరెడ్డి మళ్ళా పార్టీ అభ్యర్థిగా ప్రజల ముందుకు వస్తే ప్రజలు ఎట్లా విశ్వసిస్తారని నేను అడుగుతా ఉన్నా. అంటే రాయదుర్గం ప్రజలు అంత అమాయకుల? విఘ్నులైన రాయదుర్గం ప్రజలు తెలివైన తీర్పు చెప్పబోతా ఉన్నారు.
నేను ఒకటే హామీ ఇస్తున్నా, రాయదుర్గాన్ని ఏ ప్రాంతానికి తీసిపోని విధంగా అభివృద్ధి చేయాలనేది నా కల, నా సంకల్పం. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు నాకు దండిగా ఉన్నాయి. వచ్చేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం. మా ప్రభుత్వంలో ఖచ్చితంగా నాకు మంచి హోదా ఉంటుంది, ఆ నమ్మకం ఉంది మా నాయకుడి పైన. బెంగళూరు బసవేశ్వర నగర్లో వ్యాపారస్తులకి ఏమన్నా తెలిసేమో కానీ విజయవాడలో, విశాఖపట్నంలో ఏం తెలుస్తుంది అతని గురించి? కాబట్టి మెట్టు గోవిందరెడ్డి ఒక అసమర్థుడు, చేతగాని వాడు కా అనే నేను ఎందుకంటున్నానంటే ఇదే, ఇవన్నీ కారణాలు. ఏమీ చేయలేదు, ఏమీ చేయలేని వాడు కాబట్టి అసమర్థుడని నేను పదే పదే చెప్తున్నా. ధనవంతునికి గుణవంతునికి మధ్య పోటీ జరుగుతూ ఉంది. మెట్టు గోవిందరెడ్డి తన దగ్గరున్న వందల కోట్ల డబ్బుతో ప్రజాస్వామ్యాన్ని కొనాలని, రాయదుర్గం ప్రజల ఆత్మాభిమానాన్ని టోకున కొనుగోలు చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఓటుకు మూడు వేలు ఇస్తా ఉన్నాడంట. ఓటుకు మూడు వేలు కాదు, పదివేలు ఇచ్చినా ఎవరు అతనికి ఓటేసే పరిస్థితి లేదు. నేను ఒకటే రాయదుర్గం ప్రజలకు మాట ఇస్తున్నా, మనవి చేస్తున్నా, నాకు దేవుడు ఎంత శక్తినిస్తే అంత శక్తిని రాయదుర్గం అభివృద్ధి కోసం, ప్రజల బాగోగుల కోసం కష్టపడి పనిచేస్తానని నేను మాట ఇస్తా ఉన్నా. అట్లాగే నేను ప్రారంభం చేసిన భైరవాంతిప్ప ప్రాజెక్టు కృష్ణా జలాల తరలింపు కార్యక్రమాన్ని పూర్తి చేస్తా. ఉంతకల్లు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ పనులను ప్రారంభం చేస్తా. హెచ్ఎల్సి ఆధునీకరణను పూర్తి చేస్తా. రాయదుర్గం నియోజకవర్గంలో లక్ష ఎకరాలకు సాగునీరు అందించే ఒక బృహత్ కార్యక్రమాన్ని చేపడతా. నేమకల్లు ఇద్దేహాల మధ్యలో ఇనుప ఖనిజ ఆధారిత పరిశ్రమల ఏర్పాటుకు ప్రత్యేక సెజ్జు నెలకొల్పడానికి ప్రయత్నం చేస్తా. రాయదుర్గం పట్టణంలో వేలాది మందికి జీవనోపాధి కల్పిస్తున్న గార్మెంట్స్ రంగాన్ని ఆదుకోవడానికి, ప్రోత్సహించడానికి, గార్మెంట్స్ కార్మికుల మెరుగైన జీవితాల కోసం, ఆదాయాన్ని పెంచడం కోసం ప్రత్యేక ప్రణాళికలు అమలు చేసి వాళ్లకు తోడ్పాటును అందిస్తానని నేను రాయదుర్గం ప్రజలకు మనవి చేస్తా ఉన్నా. ఒక్క ఓటు నాకు వేయండి, ఐదు సంవత్సరాలు మీకు పాలేరుగా పనిచేస్తా, రాయదుర్గానికి కాపలాదారుగా ఉంటా, రాయదుర్గం ప్రయోజనాలను కాపాడుతా, రాయదుర్గం ప్రజల హక్కులను కాపాడుతా, రాయదుర్గాన్ని అన్ని రంగాల్లోనూ అగ్రగామిగా నిలపడానికి అహరహం శ్రమిస్తా. దాంట్లో ఎలాంటి భేషజాలు లేవు నాకు.
కాబట్టి నాకున్నదంతా ప్రజాసేవ చేయాలనే తపన తాపత్రయం తప్ప వేరే వ్యాపారాలు లేవు, వేరే వ్యసనాలు లేవు, వేరే వ్యాసంగాలు కూడా లేవు. అందుకనే రాయదుర్గం ప్రజానికానికి నేను చేస్తున్న విజ్ఞప్తి ఒక్కటే, మీ ఓటు అనే ఆయుధంతో నా బలాన్ని పెంచండి, అసెంబ్లీకి పంపించండి, మీరు గర్వపడే విధంగా పనిచేసి మీ అందరి మన్ననలు పొందుతానని వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ వేడుకుంటా ఉన్నా.